రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండో ఒకసారి వీడియోలో చూద్దాం.
నడపడం లేదా డ్రంక్ అండ్ డ్రైవ్లో బండ్లు నడిపే వాళ్ళని నియంత్రించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉన్నది. ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి. మూడవది, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్తోని డైరెక్ట్గా డిపార్ట్మెంట్కి సింక్రనైజ్ చేయండి. ఎప్పుడు చలానా పడితే ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి డిడక్ట్ అయ్యి పోయే విధంగా ఈరోజు బండి రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడే ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి. బ్యాంక్ అకౌంట్ను
ప్రజాస్వామ్యంలో ప్రజల నుండి పన్నులు ప్రభుత్వాలు వసూలు చేస్తాయి. కానీ మెడ మీద కత్తి పెట్టో బలవంతంగానో వసూలు చేయవు. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఏ పన్ను వేయాలన్నా దానికి ఒక చట్టం ఏడుస్తుంది. దాన్ని చట్టసభలో దాన్ని చట్టం చేసి దాన్ని ప్రజలలో ఇంప్లిమెంటేషన్ చేయడానికి, అమలు చేయడానికి దానికి ఒక సిస్టమేటిక్గా ఉంటుంది వ్యవస్థ. భారతదేశంలో జిఎస్టీని, గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ను, ఒకే దేశం ఒకే పన్నును, వన్ నేషన్ వన్ ట్యాక్స్, దీన్ని అమలు చేయడానికే పార్లమెంట్లో బిల్లు పెట్టి భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటినీ కేంద్ర ప్రభుత్వం ఒప్పించింది. దీనివల్ల మీకు ఏమన్నా ట్యాక్సెస్ వల్ల మీకు ఏమైనా నష్టాలు జరిగితే ఆ నష్టాన్ని మేము 5 సంవత్సరాలలో పూడుస్తామని కూడా వాళ్ళు మాటిచ్చారు. అలాంటి ఒక ట్యాక్స్ విధించడానికి సెంట్రల్ గవర్నమెంట్ నానా తిప్పలు పడి ఇన్ని రాష్ట్రాలను ఒప్పిస్తే, నువ్వు కేవలం ట్రాఫిక్ చాలాన్స్ను ఆటో డెబిట్ ద్వారా ప్రజల నుండి గుంజేయండి మీ ట్రాఫిక్ పోలీసులకు, మీ పోలీసుల సిబ్బందికి నువ్వు ఒక మాట ద్వారా వాళ్ళకి చెప్పడం అనేది ఇది చట్టవిరుద్ధం. ఎక్కడ కూడా నీ మాట చెల్లదు రేవంత్ రెడ్డి అన్న. సపరేట్గా గప్చుప్గా కూర్చో, నీ పనులు నువ్వు చేసుకో. ప్రజాపాలన అన్నావు, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టే పాలన అని నువ్వు చెప్పలేదు. ప్రజల్ని ఇబ్బంది పెట్టే పాలన నువ్వు చేసినట్టయితే నువ్వు గద్దె దిగడం ఖాయం రేవంత్ రెడ్డి అన్న.